నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ Swift Dzire 2016 model sir. ఇది 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది 2016 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది 91,500 మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇది ఒక డిపార్ట్మెంట్కి సంబంధించిన సార్ వెహికల్. ఇది బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఏం డ్యామేజ్ లేదు సార్. టోటల్ ఒరిజినలే ఉన్నది. దాదాపు నాలుగిటికి నాలుగు టైర్లు కూడా 60 టు 70% ఉన్నాయి. స్టెప్నీ 0% ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంటుంది. 91,457 కిలోమీటర్లు, దాదాపు 91,500 కిలోమీటర్లు అనుకోండి. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. సీట్ కవర్లు కూడా డ్యామేజ్ లేదు. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. టోటల్ గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. మీరు లోన్ కావాలంటే కూడా దాదాపు 4 ల్యాక్స్ వరకు అయితే లోన్ కూడా వస్తుంది సార్. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. అయ్యో, ఈ ఒక బ్రేక్ లైట్ మాత్రం పగిలి ఉన్నది. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. డిక్కీ లోపల కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ 50% వరకు ఉంటుంది. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. మారుతీ Swift Dzire VDI డీజిల్ బండి సార్. లీటర్కి అయితే 22 వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. చిన్న చిన్న గీతలు ఉంటాయి, అక్కడక్కడ టచ్అప్ అయితే అయింది సార్. మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ Swift Dzire VDI 2016 manufacturing, 16 registration vehicle. బండికి మైనస్ అంటే ఒక స్టెప్నీ ఉన్న వెనకాల టైర్లు మాత్రం మైనస్ ఉన్నాయి సార్. బండి మొత్తం ఒరిజినలే ఉంది. మారుతీ Swift Dzire VDI 2016 model ఇది. 16 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,75,000 రూపాయలు చెప్తున్నారు సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. ఈ అడ్డ పట్టి కానీ, అప్రాన్లు కానీ, పిల్లర్లు కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ అయితే లేవు. 2024 కొత్త బ్యాటరీ ఉంది సార్ ఇది. ఏబిఎస్ బ్రేక్ ఉంది.
కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తున్నాడు సార్. మీకు కావాలంటే దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు కూడా పెడితే మీరు చెక్ చేసుకున్నారండి, ఇబ్బంది ఏం లేదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,75,000 చెప్తున్నాడు. మారుతీ Swift Dzire VDI sir ఇది. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 91,500 మాత్రమే తిరిగింది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బండికి ఫ్రంట్ అండ్ టైర్లు వచ్చేసి 60 టు 70% ఉన్నాయి. వెనకాల టైర్లు అయితే 60% వరకు ఉంటాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ₹5,75,000 చెప్తున్నాడు. ఆ వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. Thank you.